దివంగత కాంగ్రెస్ నేత శ్రీపాదరావు స్మారకార్థం మున్సిపల్ కార్మికులకు ఆదివారం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేతుల మీదుగా వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. ఈ మేరకు లక్ష్మణ్ ఆధ్వర్యంలో గోదావరిఖని క్యాంప్ కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై కార్మికులకు వాటర్ బాటిల్స్ పంపిణీ చేసిన అనంతరం మాట్లాడుతూ, నగర పరిశుభ్రతకు కృషి చేస్తున్న మున్సిపల్ కార్మికులు ప్రస్తుత వేసవిలో దాహార్తిని తీర్చుకోవడం కోసం వాటర్ బాటిల్స్ ఎంతగానో దోహదపడతాయని అన్నారు.
ఆశీర్వాదంతో, మీ సహకారంతో మీరు అందరు నన్ను ఇక్కడ నిలబెట్టింది. ఈరోజు మీరు లేకుంటే ఊరు లేదు, మీరు లేకుంటే మేము లేము. మీకు మా నాయకులు శ్రీపాదరావు గారు తెలుసు చాలా మంది పెద్దోళ్ళకి. వారు అప్పట్లో ఓ 25 ఏళ్ళ కింద ముష్కరుల చేతిలో చనిపోవడం జరిగింది. మరి వారి జ్ఞాపకార్థం వారి యొక్క తనయులు శ్రీధర్ బాబు గారు అనేక భోజన ఏర్పాటు ప్రతి సంవత్సరం కూడా ఆయన ఆశయాలను కొనసాగించిన ప్రోగ్రాం చేస్తూ ఉంటాం. మరి ఇక్కడ కూడా అందరం వారికి కుటుంబ సభ్యులం కాబట్టి నిరంతరం చేస్తూ ఉంటాం. అధికారం ఉన్నా లేకున్నా చేస్తూ ఉన్నాం. ఈరోజు అధికారికంగా చేస్తూ ఉన్నాం రాష్ట్రం మొత్తం కూడా. మరి దాంట్లో భాగంగా ఒక చెరుకు కానుకగా మీరు రోజు కష్టపడే వాళ్ళు ఎండాలో తిరుగుతూ ఉన్నారు కాబట్టి ఓ డబ్బు చిన్న వాటర్ బాటిల్ మీ అందరూ పట్టుకొని పోవాలి అనే ఇంటెన్షన్తో ఇవాళ మా లక్ష్మణ్ అన్నాని మా సోదరుడు వారు స్పెషల్గా రాజ్ ఠాకూర్ గారు మీరు మనకు సంబంధించిన మీ ప్రియమైనటువంటి మున్సిపల్ ఉద్యోగులకు ఇది ఇవ్వాలని చెప్తే ఇవ్వడం జరుగుతూ ఉంది.
కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ దాని అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.